హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నది చపాతీ. చపాతీని నేనైతే ఒకే టైంలో రెండు అయితే కాలుస్తున్నాను. ఇలా ఎందుకు కాలుస్తున్నానంటే మనం పెనం మీద నెయ్యి వేస్తున్నాను అనమాట. నెయ్యి ఎక్కువ మొత్తంలో ఉంటుంది. మనం ఒక్కదాన్నే కాల్చడం వల్ల ఒక్కదానికే ఆ నెయ్యి అంతా పట్టేస్తుంది కాబట్టి వెంట వెంటనే రెండింటిని మార్చి మార్చి వేసేస్తే ఆ నెయ్యి రెండింటికి అబ్జర్వ్ అయిపోయి రెండు మంచిగా ఉంటాయన్నమాట. నెయ్యి ఎక్కువ క్వాంటిటీ కాకుండా సమానంగా రెండింటికి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పిల్లలకి నెయ్యి చాలా ముఖ్యమని చెప్పేసి నెయ్యినైతే ఇలా పిల్లగాళ్ళ కోసం చపాతీలో వేసి అయితే చేస్తూ ఉన్నాను. నెయ్యిని ఫస్ట్ పెనం మీద ఇలా వేసేసుకున్నాను. దానిపైన నేను ఇలా చపాతీతో మనం గోధుమ పిండితో చేసుకున్నటువంటి రోటి చపాతీని ఆ నెయ్యి మీద వేసేసాను. మళ్ళీ వెంటనే తిప్పేసి దానిపైన మళ్ళీ ఇంకో చపాతీని వేసేసాను. మళ్ళీ దాన్ని మళ్ళీ తిప్పేస్తే మన పెనానికి అంటుకొని ఉన్న నెయ్యి అయితే ఉంటుంది కదా, ఆ నెయ్యి ఇప్పుడు మళ్ళీ తిప్పేసినప్పుడు దానికి అడుగు భాగంలో ఉన్న రోటికి కూడా ఆ నెయ్యి అనేది అంటిపోతుంది అనమాట. దీన్ని కొంచెం వేడైపోయిన తర్వాత రెండింటిని విడ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడవుతుంది కదా, మనం పెనం చుట్టూ అటు ఇటు తిప్పేసుకుంటే ఆ పెనానికి అంటిన నెయ్యి కూడా ఆ రోటీకి అంటిపోతుంది అనమాట. ఎక్కువ క్వాంటిటీలో నెయ్యి కాకుండా తక్కువ క్వాంటిటీలో ఇప్పుడు కొంచెం బుడగలు బుడగలు వచ్చింది కదా, దీన్ని కూడా మనం తిప్పేసుకున్నాము. చూడండి ఎంత నెయ్యి నెయ్యిగా అనిపిస్తూ ఉందో. అందుకని చెప్పేసి రెండు మనం కలిపేసుకుంటే నెయ్యి అనేది మొత్తం ఒకే దానికి పట్టకుండా ఇలా అయిపోతుంటుంది. అప్పలు కాల్చడం కూడా త్వరగా అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కటి కాల్చిన దానికి రెండు ఒకేసారి కాల్చడం వల్ల తొందరగా అప్పలు కాల్చడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ అప్పలు చాలా స్మూత్గా అంటే స్మూత్గా వచ్చాయి. దీంట్లో నేను ఏమీ వాడలేదు ఈ చపాతీ కోసం అని చెప్పేసి కేవలం గోధుమ పిండి, కొంచెం సాల్ట్, వేడి చేసేటటువంటి వాటర్, హాట్ వాటర్ వేసేసి పిండిని అయితే కలిపేసాను. కూల్ వాటర్ అయితే యాడ్ చేయలేదు, మొత్తం హాట్ వాటరే వేసేసి పిండి పిసికేసి ఇలా చపాతీ మేకింగ్ అయితే చేసేసుకున్నాను. ఉండలు ఉండలుగా చేసేసుకొని చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. చూడండి ఎంత మంచిగా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. మనం వీటిని ఆయిల్ వేసి కాలుస్తున్నాం కదా, ఇవి మనకి చూడడానికి ఈ తక్కువ
అచ్చం బొబ్బట్లలాగే అనిపించేశాయి నాకైతే. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ ఇవన్నీ కంప్లీట్ చేసేసి ఒక దాంట్లో వేసేసి అవన్నీ ఇలా ఎన్ని ఉన్నాయన్నట్టు ఇట్లా చూసేస్తున్నప్పుడు నాకు బొబ్బట్లు చూసిన ఫీలింగే అనిపించేసింది. మా పిల్లలు ఒక్కడు కూడా మిగిల్చకుండా మొత్తం కంప్లీట్గా తినేశారండి.